హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో AP DSC prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ను బేస్ చేసుకొని ఫ్రెండ్స్, మరి DSC నోటిఫికేషన్ గురించి ముఖ్యమంత్రి గారు మరొకసారి స్పందించారు. మరి ఏం చెప్పారో ఒక్కసారి చూద్దాము. మన ఛానల్ DSCకి సంబంధించింది కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోకు చిన్న లైక్ చేయండి. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాము, జాయిన్ కాగలరు. అదేవిధంగా ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని ఫ్రెండ్స్, మరి క్లాస్ వైజ్గా, లెసన్స్ వైజ్గా షెడ్యూల్ ప్రకారం మీకు కొత్త బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాము. షెడ్యూల్ వైజ్గా daily four or five subjects base చేసుకొని ఒకరోజు క్లాసెస్, ఒకరోజు ఎగ్జామ్స్, ఇలా షెడ్యూల్ వైజ్గా మీకు ఫిఫ్టీ టు సిక్స్టీ డేస్ కల్లా సిలబస్ కంప్లీట్ చేసి తర్వాత ఇదే ఫీజులోకే రివిజన్ ఎగ్జామ్స్ కూడా కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. సో ఇదే ఫీజులోకే మీకు రివిజన్ ఎగ్జామ్స్ కూడా ఫ్రీగా ఇస్తున్నాము. ఒక షెడ్యూల్ వైజ్గా ప్రాసెస్ ఉంటుంది కాబట్టి మీరు ఓన్గా ప్రిపేర్ కాలేరు అనుకున్న వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశం friends. Daily four or five subjects base చేసుకొని క్లియర్గా ఒక షెడ్యూల్ కూడా మీకు రిలీజ్ చేస్తాము. ఆ షెడ్యూల్ ప్రకారం మీకు క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తాము. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోవచ్చు. అప్ టు DSC వరకు వ్యాలిడిటీ ఉంటుంది. DSC వరకు వ్యాలిడిటీతో మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినండి, ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోండి. సో ఈ రోజు రేపు అడ్మిషన్స్ తీసుకుంటున్నాము. మూడవ తేదీ కొత్త బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాం ఫ్రెండ్స్. మరి ఇంకా ఆలస్యం చేయవద్దు. విల్లింగ్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి ఎస్జిటి పర్పస్ అని మెసేజ్ చేయగలరు, లేదా ఇంట్రెస్టెడ్ అని మెసేజ్ చేయగలరు ఫ్రెండ్స్. మరి ఈరోజు అడ్మిషన్స్ తీసుకునే వారికి రివిజన్ టెస్టులు ఫ్రీగా ఇస్తున్నాము. ఈ అవకాశం మిస్ చేసుకోవద్దు. ఈరోజు అడ్మిషన్స్ తీసుకునే వారికి రివిజన్ టెస్ట్లు అయితే ఫ్రీగా ఇస్తున్నాము. సో మీకు నోటిఫికేషన్కి అనుగుణంగా ఇన్ టైంలోనే సిలబస్ కంప్లీట్ చేసేసి తర్వాత రివిజన్ ఎగ్జామ్స్ కూడా కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. S G T full course all subjects base చేసుకొని కేవలం సిక్స్ హండ్రెడ్ రూపీస్కి మాత్రమే తీసుకుంటున్నాము. ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. ఇప్పుడే విల్లింగ్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపించే నా వాట్సాప్ నెంబర్కి ఎస్జిటి కోర్స్ ఇంట్రెస్టెడ్ లేదా ఇంట్రెస్టెడ్ అని మెసేజ్ చేసినా పర్లేదు. నా WhatsApp number eight three four one nine four nine two seven two. మళ్ళీ లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్తే ఒక్కసారి ఈరోజు వచ్చినటువంటి న్యూస్ అబ్జర్వ్ చేస్తే ఈ నెలలోనే మెగా DSC నోటిఫికేషన్. సో మనకు క్లియర్గా ఫస్ట్ నుంచి అనౌన్స్ చేస్తూనే ఉన్నారు ఫ్రెండ్స్. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఈ నెలలో అంటే I mean నాకు తెలిసి అయితే ఫస్ట్ వీక్లో నోటిఫికేషన్, ఫస్ట్ వీక్ కన్నా లేదా టెన్త్ లోపు ఫస్ట్ ఆర్ సెకండ్ వీక్లోనే హండ్రెడ్ పర్సెంట్ నోటిఫికేషన్ రావడానికి ఛాన్సెస్ ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీరు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ప్రిపరేషన్ వేరు, నోటిఫికేషన్ ముందుకు ప్రిపరేషన్ వేరు. నోటిఫికేషన్ ముందు ఈ వన్ వీక్ అయినా కానివ్వండి, వన్ వీక్ టెన్ డేస్ అయినా కానివ్వండి, మీరు సమయాన్ని వృధా చేసుకోవద్దు అని ఒక ఫ్రెండ్గా సలహా ఇస్తున్న ఫ్రెండ్స్. సో గవర్నమెంట్ ప్రతిసారి చెప్తూనే ఉంది, సో త్వరలో నోటిఫికేషన్, ఏప్రిల్లో నోటిఫికేషన్, ఏప్రిల్లో నోటిఫికేషన్ అని. సో నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మీరు ఎక్కువ సమయం ఉంటుందని ఊహించుకోవడం మాత్రం కష్టమే. సో నోటిఫికేషన్ వచ్చిన తర్వాత forty five days to sixty days కన్నా సమయం అయితే ఉండదు.
మీరు ఎంత నోటిఫికేషన్ తర్వాత ఎంత సమయం ఉంది అనేది పక్కన పెట్టేసి మీ ప్రిపరేషన్ ఇప్పటి నుంచే నోటిఫికేషన్ వచ్చేసరికి ఎంత ప్రిపేర్ అయ్యాము అనేది ఒకసారి మైండ్లో పెట్టుకొని మీరు ప్రిపరేషన్ ఇంకా అశ్రద్ధ చేయకుండా ఇప్పటి నుంచైనా ఫాలోఅప్ చేసుకోండి. ఏప్రిల్ నెలలోనే మెగా DSC నోటిఫికేషన్ విడుదల చేస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం అయితే జరిగింది. సో నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మొన్న కూడా ఇదే న్యూస్ వచ్చింది టూ డేస్ బ్యాక్ కూడా. జూన్లో స్కూల్స్ ప్రారంభమయ్యే నాటికి జూన్లో స్కూల్స్ ప్రారంభమయ్యే నాటికి టీచర్ల నియామక ప్రక్రియ పూర్తి చేస్తామన్నారు. ఫ్రెండ్స్, మనం దీన్ని హైలైట్ చేసుకుంటే జూన్లో స్కూల్స్ ప్రారంభమయ్యే అంటే జూన్ ట్వెల్త్న స్కూల్స్ స్టార్ట్ అవుతాయి అనుకోండి. సో జూన్ వన్ నుంచి టెన్త్ వరకు కొత్తగా రిక్రూట్ అయినటువంటి కొత్తగా రిక్రూట్ అయిన వాళ్ళకు ఏదైనా కానివ్వండి, programs I mean training period అలా తీసుకున్నా కానివ్వండి, ఏ ఏది ఏమైనా కానివ్వండి, మే చివరికే ప్రక్రియ పూర్తి కావాలి. మే చివరికే ప్రక్రియ పూర్తి కావాలి అంటే ఎగ్జామ్స్కి ఒక టెన్ డేస్ టైం వేసుకున్నా కానీ May fifteenth to twenty eighth మధ్య నుంచే ఎగ్జామ్స్ స్టార్ట్ చేయడానికి అవకాశం అయితే ఉంటుంది. సో ఏది ఏమైనా ఏప్రిల్ మే అంటే ఓవరాల్గా మనకు నాకు తెలిసి అయితే forty five days to fifty days కన్నా సమయం ఎక్కువ ఉండదు. స్కూల్స్ ప్రారంభమయ్యే నాటికి టీచర్ల నియామకం ప్రక్రియ పూర్తి చేయడం అనేది జరగాలి అంటే ఈ ఇక్కడ ఇచ్చినటువంటి స్టేట్మెంట్ బేస్ చేసుకొని ఆ రోజు కల్లా I mean schools start అయ్యే లోపలికి ప్రక్రియ పూర్తి కావాలి అంటే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మాత్రము hundred percent forty five days కన్నా సమయం ఎక్కువైతే ఉండదు. మీరు ఊహించినట్టుగా టెట్కు త్రీ మంత్స్ ఇచ్చారు, అంతకుముందు త్రీ మంత్స్ ఇచ్చారు, ఇలా త్రీ మంత్స్లో అయితే పాసిబిలిటీ అయితే లేదు ఇక్కడ ఇచ్చినటువంటి స్టేట్మెంట్ బేస్ చేసుకొని. సో మీరు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఎన్ని రోజులు ఉంటుందని పక్కన పెట్టేసి మీ ఫోకస్ మొత్తము మీ ఫోకస్ మొత్తము ప్రిపరేషన్ మీద మాత్రమే పెట్టండి. నోటిఫికేషన్ ఎప్పుడైనా రానివ్వండి, ఎగ్జామ్స్ ఎప్పుడైనా ఉండనివ్వండి, మీరు ఇప్పటి నుంచే నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, రోజుకి నాలుగైదు గంటలు సమయం అనేది సరిపోదు. ఎప్పటి నుంచైనా కానివ్వండి, రోజుకి పది నుంచి పన్నెండు గంటల సమయము లేదా పద్నాలుగు గంటల సమయము అంటే పాసిబిలిటీ ఉన్నంత వరకు స్టడీ మీద ఫోకస్ చేస్తూ మీ ప్రిపరేషన్ కొనసాగించండి. ఖచ్చితంగా మీరు సక్సెస్ సాధించడానికి అవకాశం అయితే ఉంటుంది అని మాత్రం క్లియర్గా అయితే చెప్పగలను. ఫ్రెండ్స్, ఒక ఫ్రెండ్గా చెప్తున్నా, మీరు ఎప్పుడు ఉండేటువంటి సమయాన్ని మాత్రము వృధా చేసుకోవద్దు అని మాత్రము ఒక ఫ్రెండ్గా సలహా అయితే ఇవ్వగలను. మరి మన క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ జాయిన్ కావాలి అనుకుంటే మాత్రము ఇంకా ఆలస్యం చేయవద్దు. స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి ఎస్జిటి పర్పస్ అని మెసేజ్ చేయగలరు. మరి ఈరోజు జాయిన్ అయిన వారికి రివిజన్ టెస్టులు కూడా ఫ్రీగా ఉన్నాయి. ఇంకా ఆలస్యం అయితే చేయవద్దు. Wish you all the best. Thank you.